హలో అండి, welcome to my channel. So ఈరోజు వీడియో వచ్చేసి గోధుమ పిండితో బిస్కెట్స్ చేశాను. చందమామ బిస్కెట్స్ అంటారు కదా అవి. సో bakery style లో ఇంట్లోనే చాలా easy గా చాలా టేస్టీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. సింపుల్ ప్రాసెస్ అండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగా వస్తాయి. నాకైతే చాలా మంచిగా వచ్చాయండి. సో ముందుగా ఫస్ట్ గోధుమ పిండి తీసుకోవాలి. మైదా పిండి కూడా తీసుకోవచ్చు. నేనైతే గోధుమ పిండి తీసుకున్నాను హెల్దీ అని. ఇంకా వన్ కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు సరిపోతుందండి షుగర్ పౌడరు. షుగర్ పౌడర్ని మిక్స్ చేసి మొత్తం కలిపి కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసి మొత్తం పిండి అంతా కలుపుకోవాలి. నెక్స్ట్ కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ కొంచెం ప్రెస్ చేస్తూ కలపాలి. ఇలా చేస్తేనే బిస్కెట్స్ వస్తాయండి, లేదంటే రావు. సో అలా ప్రెస్ చేస్తూ ఆయిల్ కొంచెం కొంచెం వేసుకోవాలి, మొత్తం ఒకేసారి వేసుకోవద్దు. అలా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి, అప్పుడు బాగా వస్తాయి. ప్రెస్ చేస్తూ మొత్తానికి ఫైనల్గా అయితే చపాతీ ముద్దలాగా రావాలి. సో అలా వచ్చేసాక నెక్స్ట్ ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్లో కొంచెం ఆయిల్ అప్లై చేయండి. అప్లై చేశాక ఆ పిండి ఉంటుంది కదా, ఆ పిండి మొత్తం ప్రెస్ చేస్తూ మొత్తం చపాతీ కొంచెం తిక్కగా ఉండాలండి, మొత్తం సన్నగా చేయొద్దు. మనం చందమామ బిస్కెట్స్ కోసం కొంచెం తిక్కగానే ఉండాలి. సో అలా అయితే చేయాలి, నేను చూపిస్తున్నట్లు చేసేసి ఇంకో ప్లేట్లలో ఆ బిస్కెట్స్ వేయడానికి కొంచెం ఆయిల్ వేసుకొని అప్లై చేసుకోవాలండి. నెక్స్ట్ ఆ బిస్కెట్స్ని అలా ఒక ప్యాన్ తీసుకొని కొంచెం దాని కింద మందంగా ఉండేది ఏదైనా ప్లేట్ పెట్టుకోండి. దాని మీద మనం ఈ ప్లేటు బిస్కెట్స్ ఉన్నాయి కదా, ఇది పెట్టుకోవాలి. కొంచెం మూత మూస్ మూత మొత్తం మూసేసి గాలి వెళ్ళొద్దండి. మూత వేసేసి థర్టీ మినిట్స్ పాటు సిమ్లోనే మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేయాలండి. సో బిస్కెట్స్ రెడీ అండి. Bye, thank you.